హాయ్ ఫ్రెండ్స్, మర్యాద రామన్నకి సీక్వెల్ వచ్చేస్తుంది. అయితే రాజమౌళి గారికి కూడా ఈ విషయం తెలియదు. తెలుగులో బంపర్ హిట్ అయిన మర్యాద రామన్న సినిమాని హిందీలో రీమేక్ చేశారు సన్ ఆఫ్ సర్దార్ అని. ఇది రెండు వేల పన్నెండులో రిలీజ్ అయ్యి ఎంత పెద్ద విజయం సాధించిందంటే వాస్తవానికి బాలీవుడ్ టూ థౌజండ్ ట్వెల్వ్ లో బిగ్గెస్ట్ హిట్ ఇదే. అయితే ఇక్కడ ఒక విషయం గురించి ఆలోచిస్తే ఈ రోజుల్లో ఫ్యామిలీ కామెడీ అనేది కరువైపోయింది, వల్గర్ కామెడీ ఎక్కువైపోయింది. కామెడీకి ఉన్న మీనింగ్ నే మార్చేశారు బాలీవుడ్ వాళ్ళు. ఈ మధ్యనే రిలీజ్ అయిన హౌస్ఫుల్ ఫైవ్ అయితే ఘోరాది ఘోరం. అలాంటి దరిద్రపు సినిమాల మధ్య ఇప్పుడు సన్ ఆఫ్ సర్దార్ కి సీక్వెల్ వస్తుంది, అదే సన్ ఆఫ్ సర్దార్ టూ. నిజానికి సన్ ఆఫ్ సర్దార్ మొత్తం బీభత్సమైన కామెడీ, మంచి ఫ్యామిలీ డ్రామా. అయితే ఈ son of Sardaar two family comedy with action. Teaser అదిరిపోయింది. ఈ టీజర్ లో చూపించిన ఒక సీన్ గురించి చెప్పాలి. నిజానికి బోర్డర్ సినిమాలో సన్నీ డియోల్ ఎంత పవర్ఫుల్ ఆర్మీ ఆఫీసర్ గా కనిపించాడో అదే లెవెల్ యాక్షన్ సీన్స్ తో అజయ్ దేవగన్ ఈ సినిమాలో కనిపించాడు. అయితే మొత్తంగా చూస్తే హౌస్ఫుల్ ఫైవ్ లాంటి వల్గర్ కామెడీని చూసి చూసి అలసిపోయిన బాలీవుడ్ జనాలకి ఒక మంచి ఫ్యామిలీ కామెడీని చూసే అవకాశం మళ్లీ దొరికింది అజయ్ దేవగన్ వల్ల. రైడ్ టూ హిట్ తో మంచి ఊపు మీద ఉన్న అజయ్ దేవగన్ మరో హిట్ తన ఖాతాలో వేసుకోబోతున్నాడు గ్యారంటీగా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.